డైరెక్ట్ గా వ్యాయామం చేసేటప్పుడు 5 నుంచి 6 అంగుళాలు దూరం పెట్టుకోండి, మీ కంఫర్ట్ గా చాలా ఫ్రీ వెళ్ళాలి. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా గడ్డాన్ని ఛాతి భాగంలో ఆనిస్తూ క్రిందికి షోల్డర్ గా టచ్ అవ్వాలి ఇయర్. శ్వాస వదిలేస్తూ left side, centre, right side. శ్వాస తీసుకుంటూ సెంటర్. గడ్డాన్ని లేదా ముఖ భాగాన్ని, నుదురు భాగాన్ని ఆ రెండు మోకాళ్ళ మధ్యలో ఆనించడానికి ప్రయత్నం. దీన్ని పవన ముక్తాసనం అంటున్నారు. పొట్ట భాగంలో ఉన్నటువంటి కొవ్వు కరిగిపోయి పూర్తిగా ఫ్లాట్. ఇది సేతుబంధాసనం అంటున్నాం. దీనికి తొందరగా తగ్గిపోతుంది. ఆ తర్వాత కుడివైపుకి తిరగండి. కానీ ముఖ్యమైనటువంటి 84 ఆసనాలు ముఖ్యమైనవి వేస్తారు. తీసివేసేయండి. సైన్స్ వెనక దాగుందండి, దానికోసమే ఇది. స్ట్రైట్ గా వచ్చేటట్టు స్ట్రైట్ గా వచ్చేసేసేయండి. నెక్స్ట్ రిలాక్స్. మెల్లగా నుంచి పాదాల వరకు నుంచి లెఫ్ట్ సైడ్, రైట్, లెఫ్ట్. ఆసనం చేయండి. గురుదేవ్ దృష్టిని కేంద్రీకరిస్తూ ఉన్నాం. విస్తరిస్తూ వ్యాపిస్తున్నటువంటి గమనిస్తూ చేయండి. జరుగుతుంది. పింగళ నాడులు ఆ రెండు ఉంటుంది. నాడులన్నీ అంటే ప్రాణశక్తి
అందరికీ అభినందనలు. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టాల్సినటువంటి అవసరం, ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకురావడం కలిగినటువంటి ఉపయోగం ఏంటి అన్నది ఈరోజు మనందరికీ అర్థమైంది.
చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్రతి ఆఫీసర్, ప్రతి వ్యక్తి, ప్రతి కార్యకర్త, ప్రతి స్టూడెంట్ ఖచ్చితంగా చేయాల్సినటువంటి అవసరం చెప్పారు. చేస్తున్నారు. ఇది చాలా ఒక అరికట్టుకోవడానికి ఆస్కారం నాకు అర్థమవుతుంది. ఇది అవసరం. పెద్ద ముఖ్యమంత్రి గారు అధికారులు అందరితో పాటు కలిపి చేయబోతున్నారు.
వేదిక ఎదురుగా సాధన చేస్తున్నటువంటి జిల్లా అధికారులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇతర ప్రముఖులు అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన విద్యార్థి విద్యార్థులకు శుభాశీస్సులు గురించి కొంత సూక్ష్మంగా ఎమ్మెల్యే గారు మీ అందరికీ తెలియజేశారు. ఒక గా మీ సమాచారాన్ని నేను కూడా మీకు ఇస్తాను. మనకు జూన్ 1వ తారీఖున ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా లేదా అంతర్జాతీయ యోగా దినోత్సవంగా మనం ప్రపంచవ్యాప్తంగా పాటిస్తాం. జూన్ 21 ప్రతి సంవత్సరం ఎందుకు పాటిస్తామంటే, ఐక్యరాజ్య సమితి దీన్ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఆ రోజుని ప్రకటించింది. మరి 2011 సంవత్సరంలో గుజరాత్ రాష్ట్రంలో 1,50,000 మందితో భారత ప్రధాని గారు యోగా నిర్వహించి ఆంధ్రప్రదేశ్ రికార్డుగా ఉండాలని చెప్పి భావించడం జరిగింది. జూన్ 1 అంటే రేపుగాక మర్నాడు విశాఖపట్నంలో అదే భారత ప్రధాని గారు శ్రీ నరేంద్ర మోదీ గారి అధ్యక్షతన మనము 5 లక్షల మందితో మాస్ గా యోగా కార్యక్రమాన్ని నిర్వహించడానికి నిర్ణయించుకోవడం జరిగింది. విశాఖపట్నం బీచ్ లో, బీచ్, శ్రీకాకుళం బీచ్ వాటన్నిటిలోనూ అనకాపల్లి కలిపి 5 లక్షలకు పైగా జనాలతో ఒకేసారి యోగా నిర్వహించడం జరుగుతుంది. తద్వారా మన ఆంధ్రప్రదేశ్ రికార్డుకి ఎక్కడం కూడా జరుగుతుంది. అది సమాంతరంగా యోగా కూడా కొనసాగాలనేది గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆలోచన. ఇటువంటి చివరిలో నగరంలో మీ అందరితో కలిసి ఈరోజు మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాం. పర్సెంట్ పిల్లలు కనిపిస్తున్నారు, నెక్స్ట్ జనరేషన్. మీరందరూ కూడా దీన్ని ఆలోచించి అర్థం చేసుకుని మరి ముందు దీన్ని తీసుకెళ్లాలని చెప్పి కూడా భావిస్తూ, సమాజం అంతా కూడా చాలా మంచి జీవితాన్ని అందుకోవాలని ఆశతోని ఇవన్నీ ప్రభుత్వాలు.